ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా. నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు ఆచూకీ అందలేదు ఇంతవరకు, వచ్చింది గాని ఈడు ఒంటి వరకు వేధించలేదు నన్ను జంట కొరకు. చూశాక ఒక్కసారి ఇంత వెలుగు నా వంక రాదు అందుకంటే కొనుకు, ఈ అల్లరి ఈ గారడి నీలాల అనుకోనా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, ఏ పూల తీగ కాస్త ఊగుతున్నా నీలేత నడుమే అనుకున్నా, ఎగువ కిలకిల వినపడినా నీ నవ్వులే అని వెళుతున్నా, మేఘాల మెరుపులు కనబడినా ఏ వాగు పరుగులు ఎదురైనా, ఈ రంగులో ఈ పొంగులో నీ రూపే చూస్తున్నా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యవ్వన వీణ పూలవాన, నువ్వెవరే నా ఎదలో చేరినమైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యవ్వన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో చేరిన మైనా, నవ్వులతో తుల్లిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా, నీ పేరు ప్రేమ అవునా ఇవాళే నిన్ను పోల్చుకున్నా.